Telangana రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council, National Anti Crime Human Rights Council of India Telangana రాష్ట్ర కార్యాలయం BGR నగర్ jawahar nagar ఆధ్వర్యంలో శ్రీ ధరణి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నాగారం వారు ఉచిత వైద్య సేవా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరానికి jawahar nagar పోలీస్ ఇన్స్పెక్టర్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన జి నాగరాజు సన్మానించి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని స్వీకరించి ఇన్స్పెక్టర్ వైద్య శిబిరానికి వచ్చి పర్యవేక్షించి మీడియాతో మాట్లాడుతూ సామాజిక న్యాయ మండలి సేవ ద్వారా ప్రజలకు అందిస్తున్న సేవలను గుర్తించి సంస్థ సభ్యులను అభినందించారు. వైద్య శిబిరం కార్యక్రమంలో శ్రీ ధరణి హాస్పిటల్ మేనేజ్మెంట్ శ్రీ శ్రీకర్, శ్రీలక్ష్మి ప్రత్యక్షంగా వీక్షించి అనుభవజ్ఞులైన డాక్టర్లు మహేందర్, క్యాంపు ఆర్గనైజర్ శ్రీనివాస్ గౌడ్ బృందంతో వైద్యం అందించడం జరిగింది. వ్యాధికి సంబంధించినటువంటి వైద్యం వారికి సరైన మందులను అందించారు. అను ఐకేర్ హాస్పిటల్ వారు కంటి పరీక్షలు నిర్వహించి మందులు ఇచ్చారు. కొంతమందికి కంటి అద్దాలు, కంటి ఆపరేషన్లు కూడా సామాజిక న్యాయ మండలి సంస్థ తరపున ఫ్రీగానే చేయటానికి ఒప్పుకోవటం జరిగింది. ఇంతటి వైద్య సేవలు అందించిన శ్రీధరణి హాస్పిటల్ వైద్య బృందానికి మరియు అను ఐకేర్ హాస్పిటల్ వారికి తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర మానవ హక్కుల సంఘం అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ ఘనంగా అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో jawahar nagar ఇన్స్పెక్టర్ ఇంద్రేష్, తెలంగాణ రాష్ట్ర ఉమెన్ సెల్ ముత్తు గీతాంజలి, రాష్ట్ర vice president Suresh Singh, working president Gadipelli Parameshwar, legal adviser Kanojia Rekha, secretary డిపార్ట్మెంట్లు సుజాత, కట్ట అనుష, మైలారం పద్మావతి, పిల్లాప్రియ, జయమాధవి, బైరగోని విజయ, అజ్మీరా, కృపాకర్ నాయక్, అక్బర్ ఖాన్, ఇల్లందుల ప్రభాకర్, జాజుల నరసింగరావు, దొడ్ల నాగేశ్వరరావు, వడ్లకొండ రాజు, చరణ్, మాయకోటి శ్రీనివాస్, BGR నగర్ మాజీ ఎంపీటీసీ సభ్యురాలు బొబ్బిలి మంజుల, మట్ల వినయ్, కాలనీవాసులు విజయవంతం చేశారు ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు సివిల్ రైట్స్ వారి ఫోరం ఆధ్వర్యంలో బీజేఆర్ కాలనీలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి ఈ సివిల్ రైట్ ఫోరం అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. జనరల్గా మనకు ఒక మనిషికి ఒక మనిషికి సాయం పడినప్పుడు మాత్రమే ఒక్కోసారి ఎవరు కూడా మన కుటుంబ సభ్యులు కూడా సాయం చేయడానికి ముందుకు రారు. అటువంటిది ఈ సివిల్ రైట్ ఫోరం వాళ్ళు ఈ యొక్క కాలనీలో ఎవరైతే వైద్యం సరిగా అందక, ఒకవేళ వాళ్ళు రోజువారీ పనులలో బిజీ ఉండి హాస్పిటల్లో చూయించుకోలేని సందర్భాలలో వెనుకబడి ఉంటారనేసి అని చెప్పి ధరణి హాస్పిటల్ వాళ్ళతోటి టైఅప్ అయి వాళ్ళని కాలనీ వద్దకే తీసుకొని వచ్చి ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సాధారణ వైద్యంతో పాటు ఇంకా ఏదన్నా వైద్యం గుర్తించినట్లయితే వాళ్ళకి హాస్పిటల్కి పంపించి ఫ్రీగా వైద్యం చేపించి వాళ్ళకి చికిత్సకు సంబంధించినటువంటి మెడిసిన్ కూడా ఫ్రీగా సరఫరా చేయడం జరుగుతుంది. అందుకోసం వీళ్ళని అభినందించడం జరుగుతుంది. ప్లస్ మా పోలీస్ నుంచి ఒక చిన్న సలహా ఏంటంటే, ఓన్లీ వైద్యం సంబంధించే కాదు, ఇటువంటి కాలనీలను కొన్ని చూజ్ చేసుకొని ఇక్కడి యొక్క జనాలకి డ్రగ్ అబ్యూజ్ వల్ల, అంటే మత్తు పానీయాల సేకరణ వల్ల జరిగే పర్యవసానం, దాంతో ఉన్నటువంటి కుటుంబంలో వచ్చే ఇబ్బందులు, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందో అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా కండక్ట్ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటున్నా. ప్లస్ మెడికల్ ఆఫీసర్తో పాటు సైకాలజిస్టులను కూడా, సైకాట్రిస్టులను కూడా పిలిచి వీళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయాలని, మరియు బ్లాక్ మ్యాజిక్ యాక్టివిటీస్ మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని, ఇంత మంచి ప్రోగ్రామ్కి ఈ సివిల్ రైట్ ఫోరం వాళ్ళు ముందుకు వచ్చి కాలనీ వాళ్లకు ఇటువంటి ఉచిత వైద్యం ఆర్గనైజ్ చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఈ ధరణి హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్ గారిని ఉచిత సేవ చేస్తున్నందుకు మా తరపున వారిని కూడా అభినందిస్తున్నాం.